క్లాసుల నిర్వహణ ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీ విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి ది గ్లోబ్ అధిక ప్రాధాన్యతనిస్తుంది బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు ద గ్లోబ్ జూనియర్ కాలేజ్ అయోధ్య నగర్ మధురవాడ కాంటాక్ట్ డబల్ నైన్ ఫైవ్ నైన్ టూ ఫోర్ జీరో నైన్ డబల్ త్రీ ఫ్రెష్ బస్ వారి ఎలక్ట్రిక్ బస్ సర్వీస్ ప్రారంభం భారతదేశంలో ఎలక్ట్రిక్ ఇంటర్సిటీ బస్ సర్వీసులలో ప్రముఖ సంస్థ ఫ్రెష్ బస్ వారు ఈరోజు విశాఖపట్నం విజయవాడ గుంటూరు నగరాల మధ్యన తమ కొత్త ఎలక్ట్రిక్ బస్సును ప్రారంభించారు ఈ బస్సు సర్వీస్ అత్యాధునిక అన్ని హంగులు మరియు ప్రయాణికులకు అవసరమైన అన్ని సదుపాయాలను కలిగి ఉన్నది పర్యావరణ పరిరక్షణ దిశగా ఇంధన కాలుష్యం నివారించే లక్ష్యంతో ఈ ఎలక్ట్రిక్ బస్సు ప్రవేశపెట్టినట్లు ఫ్రెష్ బస్ వారు చెప్పారు ఈ బస్ విశాఖపట్నం నుంచి గుంటూరు వరకు వెళుతుందని మిడ్ పాయింట్ రాజమండ్రి వద్ద ఆగుతుందని చెప్పారు ఇంధన కాలుష్య రహితంగా డీజిల్కు ప్రత్యామ్నాయంగా హరితధనం వెళ్లి ఆలోచనతో ఈ ఎలక్ట్రిక్ బస్సును ప్రవేశపెట్టడం ఫ్రెష్ బస్ వారి లక్ష్యానికి మరో మైలురాయి ఈ బస్సు ప్రయాణం టికెట్ ఆన్లైన్ బుకింగ్ దగ్గర నుంచి వారు తమ గమ్యస్థానం చేరే వరకు ఒక గొప్ప ప్రయాణ అనుభూతిని కలిగిస్తుంది ప్రయాణికులకు సంపూర్ణమైన భద్రతను చేకూర్చడమే కాక పరిశుభ్రత మరియు ప్రశాంతత ప్రాధాన్యతతో బస్సు ప్రయాణం సాగుతుంది అందరికీ ఇవాళ ఫార్మల్గా ఫ్రెష్ బస్ అనే కంపెనీ విశాఖపట్నం నుంచి అమరావతికి బస్ సర్వీసెస్ లాంచ్ చేయడం దానికి నేను ఇక్కడ ఆహ్వానించాను ఇప్పుడే ఆ ఫ్రెష్ బస్ వాళ్ళ ఒక ఎలక్ట్రిక్ బస్ జేబిఎం అనే కంపెనీ నుంచి ఇష్టట్లా తిరిగే బస్ గురించి కూడా తెలుసుకుందాం ప్రధానంగా రాష్ట్రంలో ఆలోచన ఏంటి అంటే స్వర్ణ ఆంధ్రప్రదేశ్ తయారు చేయాలి స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ తయారు చేయాలి అని ప్రతి నగరంలో పొల్యూషన్కి వెహికల్ ట్రాఫిక్ అనేది ఒక ప్రధానమైన కారణం సో వెహికల్ ట్రాఫిక్లో పొల్యూషన్ తగ్గించాలి అంటే ఎలక్ట్రిక్ వెహికల్స్కి మూవ్ అవ్వాలి ఇంకోటి పది ఎలక్ట్రిక్ వెహికల్స్ బదులు ఒక ఎలక్ట్రిక్ బస్సులో కానీ మనం వెళ్ళగలిగితే నలభై ఐదు మంది ఒకటేసారి వెళ్తే మనకి ఇంకా పొల్యూషన్ తగ్గే అవకాశం చాలా ఉంది సో దాని భాగంగా రాష్ట్ర ప్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఇట్లాంటి ఒక ఎలక్ట్రిక్ బస్సు కూడా సబ్సిడీ కూడా అనౌన్స్ చేయడం జరిగింది ఫైవ్ పర్సెంట్ ఆ ఫైవ్ పర్సెంట్ వీళ్ళకి కూడా ఇప్పుడు ఈ కంపెనీ ఫ్రెష్ బస్ కూడా తిరిగిస్తుంది దాని దాకా ఇవాళ ఎనిమిది బస్సులు ఉన్నారా మీరు ఇక్కడ ఎనిమిదితో ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ చేస్తున్నారు కానీ వంద బస్సులు ఉన్న ఈ కంపెనీ రాబోయే మూడు సంవత్సరాల్లో వెయ్యి బస్సులకి పెరగాలనేది వాళ్ళ లక్ష్యం సో ఈ రోడ్డు మీద రాబోయే సంవత్సరాల్లో పూర్తిగా డీజిల్ బస్సులు రిప్లేస్ అయ్యి ఎలక్ట్రిక్ బస్సులు రావాలనేది మాకు అప్పుడు క్లీన్లీనెస్ పెరగడమే కాదు సౌండ్ పొల్యూషన్ తగ్గుతుంది బస్సులో ప్రయాణించే అందరికి కూడా కాస్ట్ కూడా ఏంటంటే వీళ్ళకి ఆపరేషన్ కాస్ట్ అంత ఎక్కువ ఉండదు అప్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది కొంత దానికి ఇప్పుడే వర్టెల్లో అనే కంపెనీ వాళ్ళ మేనేజ్మెంట్తో కూడా మాట్లాడాను ఏంటంటే బస్సులు వాళ్ళు గ్రీన్ క్లైమేట్ ఫండ్ నుంచి తీసుకుని ఇట్లాంటి ట్రాన్స్పోర్ట్ కంపెనీస్కి వాళ్ళు లాంగ్ టర్మ్ లీజ్ కోసం ప్రొవైడ్ చేస్తారు ఇప్పుడు విశాఖ వాసులకి అమరావతి వాసులకి ఏంటంటే రెండు లొకేషన్స్ మధ్యలో ఒక కంఫర్టబుల్గా వాళ్ళు ప్రయాణం చేయడానికి ఓవర్ నైట్ జర్నీ అయినా డే టైమ్ జర్నీ అయినా ఇన్ఫ్యాక్ట్ మొన్న ఈ పాయింట్ గురించి ప్రజాప్రతినిధులతో మాట్లాడితే ఎలాగైతే వందే భారత్ బస్సులు పొద్దున్న వెళ్ళి సాయంత్రం తిరిగి వస్తున్నాయో ఈ బస్సు మేనేజ్మెంట్ కూడా కోరేది ఏంటంటే రాత్రి బస్సులే కాదు మీరు పొద్దున్న బస్సులు వెళ్ళి సాయంత్రం అక్కడ పని చూసుకుని తిరిగి వచ్చేటట్టు చేస్తే ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇంకా చాలా సౌకర్యంగా ఉంది డే టైం కూడా అదే అండ్ లోపల ఫీచర్స్ కూడా చూపించారు మహిళలకి భద్రత డ్రైవర్ నడిపేటప్పుడు వాళ్ళు నిద్రపోకుండా లేకపోతే కొన్నిసార్లు నడిపే వాళ్ళు ఆల్కహాల్ ఏదన్నా తాగితే దాని మీద ర్యాండమ్గా చెక్కింగ్ చేయడానికి ఆల్కహాల్ టెస్టింగ్ మెషిన్ కూడా పెట్టారు ఎందుకంటే రాత్రిపూట ఒక ఆరు గంటలు ఏడు ఏడు గంటలు డ్రైవ్ చేసేటప్పుడు ఏ ఛాన్స్ తీసుకున్నా ప్యాసింజర్స్కి ప్రాబ్లం ఉంటుంది వాళ్ళ లోపల వాడిన మెటీరియల్స్ కూడా ఏంటంటే క్లీన్గా ఉండాలి టైం టైంకి ఉండాలి క్లీన్గా ఉండాలి అనేది ఒక గోల్గా ఈ కంపెనీ తీసుకుంది మీడియా మిత్రులందరూ కోరేది ఏంటి అంటే ప్యాసింజర్స్ కూడా ఎలక్ట్రిక్ బస్సులని మీరు ట్రై చేయడం మొదలు పెడితే కొన్ని రోజుల తర్వాత మీరు మళ్ళీ డీజిల్ బస్సులు వెళ్ళడానికి మీరు కూడా ఇబ్బంది ఫేస్ చేస్తారు ఇన్ఫ్యాక్ట్ ప్రభుత్వం తరఫున కూడా మేము ఇవాళ వంద ఎలక్ట్రానిక్ బస్సెస్ కేంద్ర ప్రభుత్వం సహాయంతో ఇవాళ ఆర్టీసీకి ఇవ్వడం జరుగుతుంది ఆ వంద బస్సులు వచ్చిన తర్వాత డీజిల్ బస్సులు పాత బస్సులు వంద బస్సులు మనం తీసేస్తాం సో అది ప్రభుత్వ రంగంలో చేస్తున్నాము ప్రైవేట్ రంగంలో ఇట్లా అందరి వాసులకి సేవలు అందజేయడానికి ఫ్రెష్ బస్ లాంటి కంపెనీ కూడా ముందుకు వచ్చింది ఆహ్వానిస్తున్నాము ఇక్కడ వాళ్ళు వాళ్ళ డిపో పెట్టుకుని వెనకాలకు ఛార్జింగ్ స్టేషన్ కూడా పెట్టుకున్నారు సో ఇక్కడ ఇంకా పెరుగుతూ వస్తాయి ఇన్ఫ్యాక్ట్ ఇక్కడ వీళ్ళ ప్రమోటర్ సుధాకర్ గారు చెప్పింది ఏంటంటే త్వరలో స్లీపర్ కమ్ సిట్టింగ్ బస్ కూడా వస్తుంది సో రాత్రిపూట కొడుకోవడానికి కూడా సౌకర్యాలు వస్తాయి సో వీ విషయం ఆల్ ద బెస్ట్ ఎందుకంటే కాన్స్టెంట్గా ప్రజాప్రతినిధులుగా మా బాధ్యత ఏంటంటే అందరికీ అందుబాటులో ధర కూడా వాళ్ళు అఫోర్డ్ చేయగలిగిన విధంగా ట్రాన్స్పోర్ట్ సొల్యూషన్ మేము కూడా ప్రొవైడ్ చేయగలిగితే ఎకనామిక్ యాక్టివిటీ ఇంకా బాగా పెరుగుతుంది సో వి విష్ దిస్ కంపెనీ ఆల్ ది బెస్ట్ అందరు దాన్ని ట్రై చేయాలని కోరుతున్నారు కంపెనీ యాజమాన్యాన్ని కోరేది ఏంటి అంటే మీరు ఏదే ఉద్దేశంతో అయితే స్టార్ట్ అయ్యారో ఆ ఉద్దేశంతో మీరు కంటిన్యూ అయ్యి ఆ మాట నిలబెట్టుకుని మంచి పేరు సంపాదించాలని కోరుతున్నారు అందరికీ నమస్కారం ఈరోజు మేము ఫ్రెష్ బస్సు లాంచ్ చేస్తున్నాం వైజాగ్ నుంచి విజయవాడకి ఈ ఫ్రెష్ బస్ ఏంటంటే అందరికీ అందుబాటు ధరల్లో బెస్ట్ ట్రాన్స్పోర్టేషన్ క్లీన్ ట్రాన్స్పోర్టేషన్ ఏసీతోని మన ఎలక్ట్రిక్ బస్సు నాయిస్ లెస్ తణుకు శబ్దంతో అన్నమాట ఎలక్ట్రిక్ బస్సు అవి మేము వైజాగ్ టు విజయవాడ లాంచ్ చేస్తున్నాం అమరావతి ఇంకా చెప్పాలంటే అమరావతి మన అందరి ఆంధ్ర ప్రజల యొక్క కోరిక అమరావతిని డెవలప్ చేయాలని అక్కడికి మేము ఇప్పుడు ఎనిమిది సర్వీసులు లాంచ్ చేస్తున్నాం ఈ రోజు నుంచి మీరందరూ కూడా వైజాగ్ ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలని మనసా కోరుకుంటున్నాను అలాగే మాకు ఈ యొక్క ఈ బస్సులన్నీ కూడా వటెలో ప్లాట్ఫామ్ ద్వారా మాకు ఈ బస్సులు అందజేచ్చారు దానికి సందీప్ గంభీర్ గారు బాంబే నుంచి ఇచ్చేశారు సో వారి మాటలు కూడా We find the buses actually coming on the road. The journey with these buses will start their journey today, but the journey between fresh Bus and Vatello started a couple of months back, and it's always a great pleasure to see uh, more green buses coming on the road. While this bus is blue, but it's actually green. It's green, sustainable, uh, air conditioned luxury coaches, which Sudhakar and team are. ఫ్లయింగ్ ఫ్రమ్ హెయిర్ అండ్ ది రోబీస్ డీబీ రోల్డ్ అక్రాస్ మల్టిపుల్ పార్ట్స్ ఆఫ్ సౌత్ ఇండియా అండ్ ద కంట్రీ సో వెరీ హ్యాపీ టు సీ దిస్ దీస్ ఫస్ట్ థౌట్ ఆఫ్ బస్సెస్ అండ్ అదర్ ఫార్టీ ఫిఫ్టీ మూర్ బస్సెస్ చూసి వెరీ సూన్ కమింగ్ కంగ్రాచులేషన్స్ డాక్టర్ అండి ఫర్ మేకింగ్ దిస్ థ్యాంక్ యూ వైజాగ్ మేము ఆల్రెడీ సర్వీసెస్ విజయవాడ నుంచి హైదరాబాద్ ఉన్నాయండి అలాగే బ్యాంగ్ళూర్ తిరుపతి ఉన్నాయి బ్యాంగ్లూర్ టు చెన్నై స్టార్ట్ చేయబోతున్నాం బ్యాంగ్ళూరు మైసూర్ హైదరాబాద్ బెంగళూరు ఇలా సెప్టెంబర్ కల్లా మా దగ్గర దగ్గర ఒక వంద బస్సులు ఉంటాయి ప్రస్తుతానికి ఎవ్రీ మంత్ మేము ఒక పది బస్సులు యాడ్ చేస్తున్నాం బై సెప్టెంబర్ వంద బస్సులు ఉంటాయి ఇప్పుడు వైజాగ్ వెరీ ఇంపార్టెంట్ వెరీ ప్రామినెంట్ ప్లేస్ వైజాగ్ నుంచి విజయవాడకి ఒక పది బస్సులు వేస్తున్నాం అలాగే ఈరోజు భరత్ మన ఎంపీ గారు వచ్చి దీన్ని నిరాగ్రహించిపోతూ ఉన్నారు ఆయనకు కూడా నా స్పెషల్ థ్యాంక్స్ చెప్తున్నానండి వీళ్ళందరూ కూడా వైజాగ్ ప్రజలందరూ కూడా దీన్ని ఎంకరేజ్ చేస్తారని చార్జెస్ బెంగళూరు అంటే బస్సు ప్రయాణం ఏంటంటే ఒక పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఆహ్లాదకరంగా ఉంటుంది కాబట్టి ఈ పది పన్నెండు గంటల్లో వైజాగ్ నుంచి హైదరాబాద్ కానివ్వండి వైజాగ్ నుంచి విజయవాడ విజయవాడ వరకు మేము ప్లాన్ చేస్తున్నాం అండి ఈ ఫేస్ కరెంట్లీ మూడు వందల యాభై రూపాయలని స్టార్ట్ అవుతుందండి అండ్ తర్వాత మధ్యలో మేము స్నాక్ బాక్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం దాంట్లో ఫ్రీ వాటర్ బాటిల్ వెట్ వైట్ స్నాక్స్ అండ్ ఆల్సో స్నాక్స్ కూడా ఇస్తున్నాము ఇది మధ్యలో రా రాజమండ్రి ఆగి వాళ్ళందరూ కస్టమర్స్ కనెక్ట్ దిగి గెస్ట్ రూమ్స్ వాడుకొని ఈ లోపు మళ్ళీ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో మళ్ళీ స్టార్ట్ అయ్యి వెళ్ళి మళ్ళీ చూసి ఇది నాలుగు వందల ఇరవై వాట్ బ్యాటరీ పవర్తో నడుస్తుందండి ఒక సింగిల్ ఛార్జ్ ఒకసారి ఛార్జ్ చేస్తే దగ్గర దగ్గర మూడు వందల ఎనభై కిలోమీటర్లు వస్తుంది లేదండి ఎవరికైనా సరే ఎవరికైనా మనము ఇవ్వాలంటే గ్రూప్ హైర్ కూడా చేసుకోవచ్చు ఎవరైనా పెళ్లికి కావాలన్నా లేకపోతే ఎక్కడ కావాలన్నా లేదండి సీట్ లెక్కనే సీటు త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ నుంచి అమౌంట్ కాల మాటల్లో నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ వీఆర్ ద బెస్ట్ అని చాటు చెబుతున్న విద్యా సంస్థ ద గ్లోబ్ స్కూల్ రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దారనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్ లో ఉన్న ద గ్లోబ్ స్కూల్ ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రపంచం సృష్టించింది ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్ ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్పులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు ద గ్లోబ్ స్కూల్ ఉపాధ్యాయ బృందం సిబ్బంది మరియు చైర్మన్ బీవీ రావు గారు కరస్పాండెంట్ అనురాధ గారు ప్రిన్సిపల్ లలిత గారు